రాత్రి చీకటిలో మనం గాఢనిద్రలో మునిగిపోయినప్పుడు మన శరీరం లోపల ఎలాంటి రహస్యాలు సక్రియంగా ఉంటాయో ఎప్పుడైనా ఆలోచించారా? ఏ సూక్ష్మశక్తులు మన నరాలలో ప్రవహిస్తాయి? ఏ అదృశ్య ద్వారాలు తెరుచుకుంటాయి? దానివల్ల జీవన బాధలు నెమ్మదిగా బయటకు వెళ్లడా ప్రారంభమవుతుంది? బహుశా ఆలోచించి ఉండరు. ఎందుకంటే మానవుడు బాహ్య ప్రపంచాన్ని చాలా అన్వేషించాడు. నక్షత్రాల వరకు చేరుకున్నాడు, సముద్ర లోతుల్లోకి దిగాడు. కాని తన సొంత శరీరంలోని ఆ నాలుగు రహస్య మార్గాలను గుర్తించలేకపోయాడు. వాటిని తాకడం ద్వారా ఆరోగ్యం మరియు జీవన రహస్యాలు జాగృతం కాగలవు. ఇవే ఆ నాలుగు ద్వారాలు. రాత్రిపూట ఆవాల నూనెను సున్నితంగా రాస్తే శరీరం కేవలం రోగాల నుండి విముక్తం అవడమే కాకుండా ఆత్మలో నిద్రాణమైన శక్తి కూడా ప్రకటమవడం ప్రారంభమవుతుంది. ఇది సామాన్యమైన జానపద కథ కాదు. ఇది పురాతన ఋషులు, తాంత్రికులు, యోగుల అనుభవం. పరమహంస యోగానంద కూడా సూచించారు, శరీరం ఒక దేవాలయం, దానిలోని ప్రతి భాగం ఏదో ఒక శక్తి కేంద్రానికి ద్వారం. దీన్ని తెలుసుకున్నవాడు రోగాలను అధిగమించి అమృతతత్వాన్ని తాకగలడు. మీరు ఆలోచిస్తున్నారు, ఆ నాలుగు రహస్య స్థానాలేమిటి? ఎందుకు వాటిపైనే ఆవాల నూనె రాయడం వల్ల అద్భుతాలు జరుగుతాయి? మరి నూనె మాత్రమే ఎందుకు, వేరే ఏదీ కాదు? ఇదిగో ఇదే రహస్యం. విశ్వంలో అసంఖ్యాక గ్రహాలు, నక్షత్రాలు తిరుగుతున్నట్లే మన శరీరంలో కూడా సూక్ష్మ శక్తి ప్రవాహం ఉంది. నూనె ఆ ప్రవాహాన్ని జాగృతం చేస్తుంది, నాడులను తెరుస్తుంది, లోపలి అడ్డంకులను తొలగిస్తుంది. కాని అసలు విషయం శారీరక రోగాలకే పరిమితం కాదు. ఇది కేవలం మొదటి అడుగు. ఈ నాలుగు రహస్య ద్వారాలపై ఒక వ్యక్తి రాత్రిపూట శ్రద్ధగా స్పర్శిస్తే నెమ్మదిగా అతని చైతన్యం మారడం ప్రారంభమవుతుంది. రాత్రి నిశ్శబ్దంలో ఆవాల నూనె శరీరంలో కలిసినప్పుడు లోపలి నిద్రాణమైన విద్యుత్ శక్తి జాగృతమవుతుంది. అందుకే సాధువులు, సంతులు, ఋషులు, యోగులు సామాన్యమైన వస్తువును కూడా అద్భుతంగా మార్చేస్తారు. ఎందుకంటే వారికి శక్తి మార్గాన్ని ఎలా తెరవాలో తెలుసు. ఇప్పుడు నీవు ఒక ప్రశ్న అడుగుతున్నాను. నీవు కేవలం రోగముక్తం కావాలనుకుంటున్నావా, లేక శరీరాన్ని మాత్రమే కాక ఆత్మను కూడా రూపాంతరం చేసే అమృతస్వరూప శక్తిని పొందాలనుకుంటున్నావా? రెండవది నీ జవాబు అయితే ఈ ప్రయాణం నీకోసమే. రాత్రిపూట ఆవాల నూనె ఉపయోగం కేవలం శరీరంపై రాసే సాధనం మాత్రమే కాదు. ఇది ఆత్మ మరియు శరీరం మధ్య ఒక సేతువు. ఆవాల గింజలు భూమిలో పెరిగినప్పుడు అవి సూర్యుని అగ్నిని, చంద్రకాంతి శీతలతను రెండింటినీ తమలో లాగుకుంటాయి. అందుకే దీనిలో వేడి ఉంది, శాంతి ఉంది. ఈ నూనె రహస్య అవయవాలను తాకినప్పుడు లోపలి చీకటి విడిపోతుంది, ఒక సున్నిత కాంతి కిరణం లోపలికి ప్రవేశించడం ప్రారంభమవుతుంది. ఇప్పుడు ఊహించు, రాత్రి సమయం. బయట నిశ్శబ్దం వ్యాపించి ఉంది. ఆకాశంలో నక్షత్రాలు తమ తెల్లని కాంతిని చల్లుతున్నాయి. నీవు నీ లోపలికి దిగుతున్నావు. మొదటి అవయవం, శక్తి యొక్క రహస్యధార ప్రవహించే చోటు నీ పాదాలారికాళ్లు. రోజంతా అవి నిన్ను మోస్తూ తిరుగుతాయి, భూమి శక్తిని గ్రహిస్తాయి. కాని రాత్రి అవి ఎడారిలా ఎండిపోతాయి.
వాటిపై ఆవాల నూనె రాసినప్పుడు భూమాత తన ఒడిలో నిన్ను కప్పుకున్నట్లు అనిపిస్తుంది. రక్త ప్రవాహం సున్నితంగా మారుతుంది. నిద్ర అమృతధారలా దిగుతుంది. పాదాల నుండే సంపూర్ణ శరీరానికి జీవనం లభిస్తుంది. అందుకే ఇది మొదటి ద్వారం. రెండవ అవయవం బొడ్డి ప్రాంతం. ఇక్కడ విశ్వరహస్యం దాగి ఉంది. శిశువు తల్లి గర్భంలో ఉన్నప్పుడు బొడ్డే దానికి మొదటి మార్గం. అక్కడి నుండే ప్రాణం లభిస్తుంది. అక్కడి నుండే జీవనరసం ప్రవహిస్తుంది. రాత్రిపూట ఇక్కడ ఆవాల నూనె రాసినప్పుడు కడుపులోని జ్వాలలు శాంతించడం ప్రారంభమవుతుంది. జీర్ణక్రియ మెరుగుపడుతుంది. లోపలి కేంద్రం స్థిరంగా మారుతుంది. యోగులు చెప్పినట్లు బొడ్డిలో విశ్వం యొక్క చిన్న రూపం దాగి ఉంది. దాన్ని తాకడమంటే నీ మూలాలను నీరు పోయడం లాంటిది. మూడవ అవయవం చెవుల వెనుక ఉన్న సూక్ష్మస్థానం. ఇది సామాన్యంగా కనిపించవచ్చు, కాని ఇక్కడి నుండి మెదడు యొక్క లోతైన నాడులకు సందేశం వెళ్తుంది. ఇక్కడ సున్నితంగా నూనెతో మసాజ్ చేస్తే ఒత్తిడి తొలగిపోతుంది, జ్ఞాపకశక్తి బలపడుతుంది, మనసు యొక్క అశాంతు కరిగిపోతుంది. పరమహంస యోగానంద చెప్పినట్లు మెదడు కేవలం ఆలోచన కేంద్రం మాత్రమే కాదు, అది ఆత్మ యొక్క దేవాలయం. చెవుల వెనుక నూనె రాసినప్పుడు మెదడు యొక్క అలసట విడిపోతుంది. ధ్యానం సహజంగా సాధ్యమవుతుంది. నాలుగవ అవయవం అరచేతులు. రోజంతా అవి పనిచేస్తాయి, స్పర్శిస్తాయి, పట్టుకొంటాయి. కాని రాత్రి అవి చల్లబడతాయి. శక్తి ప్రవాహం ఆగినట్లు అనిపిస్తుంది. అరచేతుల్లో ఆవాల నూనె రాసినప్పుడు జీవన స్ఫులింగం మళ్లీ జ్వలిస్తుంది. అందుకే అనారోగ్యంతో ఉన్నవారిని స్పర్శించినప్పుడు స్పర్శ ద్వారా కూడా ఆరోగ్యం కలుగుతుంది. ఎందుకంటే అరచేతులు శక్తి యొక్క మాధ్యమం. ఇప్పుడు మీరు ఆలోచిస్తున్నారు, ఇంత సరళమైన ఉపాయం నిజంగా రోగాలను తొలగిస్తుందా? అవును, నిశ్చయంగా. ఎందుకంటే రోగాలు శరీరంలో మాత్రమే ఉండవు, అవి మనసులో ఉంటాయి, ఆలోచనల్లో ఉంటాయి. ఈ ప్రక్రియ చేసినప్పుడు కేవలం అవయవాలు మాత్రమే కాదు, మనసు మరియు ఆత్మ కూడా పోషించబడతాయి. నెమ్మదిగా మీకు అనిపిస్తుంది, ఒత్తిడి కరిగిపోతోంది, భయం తొలగిపోతోంది, లోపల ఒక కొత్త కాంతి జాగృతమవుతోంది. కాని ఈ సాధన యొక్క అత్యంత లోతైన రహస్యం విశ్వాసం. ఒకవేళ మీరు దీన్ని కేవలం ప్రయోగంగా భావిస్తే అది నూనె స్పర్శగా మాత్రమే ఉంటుంది. కానీ మీరు దీన్ని ఒక అనుష్ఠానంగా చేస్తే ప్రతి రాత్రి మీకు అనిపిస్తుంది, మీ శరీరం రోగాల నుండి ఖాళీరవుతోంది, లోపల అమృత ప్రవాహం జరుగుతోంది. ఇదే పరమహంస యోగానంద సూచించిన సంకేతం. ప్రతి క్రియను సాధనగా మార్చండి, ప్రతి స్పర్శను ధ్యానంగా మార్చండి. ఇప్పుడు నీకు ఒక వాగ్దానం చేస్తున్నాను. ఒకవేళ నీవు ఈ సాధనను ఏడు రాత్రులు నిరంతరం చేస్తే నీ లోపల ఏదో ఒక గొప్ప అద్భుతం తప్పకుండా జరుగుతుంది. బహుశా ఎప్పటినుండో ఉన్న అలసట తొలగిపోవచ్చు, నీ కలల్లో కాంతి దిగిరావచ్చు. బహుశా నీవు కేవలం శరీరం కాదు, విశ్వంతో సంబంధమున్న ఒక శక్తిగా అనిపించవచ్చు. సో చెప్పు, ఈ ప్రయాణానికి నీవు సిద్ధమేనా? రాత్రి చీకటిలో అంతా నిశ్శబ్దంగా ఉన్నప్పుడు నీ లోపలి శబ్దం అత్యంత బిగ్గరగా వినిపించడం గమనించావా?
మనసులో దాగి ఉన్న భయాలు, అసంపూర్తి కోరికలు, అపూర్తి కలలు ఈ నిశ్శబ్దంలో అవి మరింత గట్టిగా గుండెల్లో మోగుతాయి. అదే సమయం మనిషికి అత్యంత ఆరోగ్యం అవసరమయ్యే క్షణం. అందుకే ఆవాల నూనె సాధన కేవలం శారీరక ఆరోగ్యం కోసమే కాకుండా మానసిక మరియు ఆధ్యాత్మిక ఆరోగ్యానికి ఒక ద్వారం. ఇప్పటివరకు నీవు తెలుసుకున్నావు, ఆవాల నూనె రాయడం వల్ల నాలుగు రహస్య స్థానాల్లో శక్తి ప్రవహిస్తుంది. ఇప్పుడు ఈ సాధన లోపల ఎలా లోతుగా పనిచేస్తుందో అర్థం చేసుకునే సమయం. ఎందుకంటే ఏ ఉపాయమైనా దాని మూలాన్ని అర్థం చేసుకున్నప్పుడే శక్తివంతమవుతుంది. ఊహించు, నీవొక గొప్ప వృక్షంవి. నీ కొమ్మలు ఆకాశం వరకు వ్యాపించాయి. కాని నీ వేర్లు భూమి లోతుల్లోకి చొచ్చుకుపోయాయి. వేర్లలో తేమ లేకపోతే కొమ్మలు ఎంత అందంగా ఉన్నా అవి ఎండిపోతాయి. ఇదే మన శరీరం మరియు మనసు యొక్క స్థితి. బాహ్యంగా మనం ఎంత అందంగా కనిపించినా లోపలి వేర్లకు శక్తి లభించకపోతే జీవన వృక్షం నెమ్మదిగా వాడిపోతుంది. ఆవాల నూనె ఆ వేర్లను పోషించే సాధనం. రాత్రిపూట నీవు పాదాలపై నూనె రాసినప్పుడు భూమి శక్తి నీ లోపలికి నేరుగా లాగబడుతుంది. ఇది కేవలం రక్తప్రసరణ విషయం కాదు, ఇది భూమాతతో నీ లోతైన సంబంధాన్ని పునఃస్థాపించడం. యోగులు చెప్పినట్లు మనిషి కేవలం ఆకాశంతోనే కాదు, భూమితో కూడా అనుసంధానమై ఉన్నాడు. పాదాలు ఆ కొలిక్కి మాధ్యమం. అందుకే పాదాలపై నూనె రాయడం వల్ల కేవలం ఓదార్పు లభించడమే కాక నీవు నెమ్మదిగా, స్థిరంగా, సమతుల్యంగా మారుతావు. ఇప్పుడు బుడ్డిపై నూనె రాయడం యొక్క రహస్యం ఏమిటో ఆలోచించు. బుడ్డిని మధ్య బిందువు అని పిలుస్తారు. ఇక్కడ నుండి శరీరమంతా శక్తి పంపిణీ అవుతుంది. ఆయుర్వేదంలో దీన్ని మణిపూర చక్రంతో అనుసంధానిస్తారు. ఇది అగ్ని యొక్క కేంద్రం. ఇక్కడ నూనె రాసినప్పుడు అగ్ని సమతుల్యమవుతుంది. కడుపు రుగ్మతలు, గ్యాస్, అజీర్తి, ఆమ్లపిత్తం ఇవన్నీ నెమ్మదిగా శాంతించడం ప్రారంభమవుతాయి. కానీ దీనితో పాటు మనసు యొక్క అసమతుల్యత కూడా తగ్గడం ప్రారంభమవుతుంది. మనసు అశాంతిగా ఉన్నప్పుడు కడుపులో కూడా కల్లోలం ఉంటుందని నీవు గమనించి ఉంటావు. బొడ్డుపై నూనె రాయడం వల్ల ఆ అశాంతి కరిగిపోతుంది. ఇది శరీరానికి మాత్రమే కాదు, మనసుకు కూడా ఔషధం. మూడవ రహస్య స్థానం చెవుల వెనుక ఉన్న స్థానంపై నూనె రాయడం యొక్క ప్రభావం మరింత లోతైనది. ఆధునిక విజ్ఞానం కూడా ఈ స్థానం నాడులు మరియు నాడీ వ్యవస్థతో లోతుగా అనుసంధానమై ఉందని అంగీకరిస్తుంది. ఇక్కడ సున్నితంగా మసాజ్ చేయడం వల్ల నిద్ర గాఢమవుతుంది, తలనొప్పి శాంతించడం ప్రారంభమవుతుంది, జ్ఞాపకశక్తి బలపడుతుంది. కాని యోగుల ప్రకారం ఈ స్థానం కేవలం మెదడుకు విశ్రాంతి ఇచ్చే సాధనం మాత్రమే కాదు, ఇది శ్రవణశక్తి యొక్క ద్వారం. కేవలం బాహ్య శబ్దాలను వినడం కాదు, లోపలి శబ్దాన్ని కూడా వినడం. ఈ స్థానం సక్రియమైనప్పుడు ధ్యాన సమయంలో నీకు లోపల నుండి వచ్చే శబ్దం వినిపించడం ప్రారంభమవుతుంది. దీన్ని ఋషులు అనాహతనాదం అంటారు.
నాల్గవ స్థానం అరచేతులు. రోజంతా అవి ప్రపంచంతో సంబంధం కలిగి ఉంటాయి, స్పర్శిస్తాయి, కర్మ చేస్తాయి. కాని రాత్రి అవి నిశ్శబ్దంగా శక్తి భాండాగారంగా మారుతాయి. అరచేతులలో నూనె రాసినప్పుడు వాటిలో ఉష్ణం మరియు ప్రవాహం జాగృతమవుతుంది. ఎవరైనా ప్రేమతో నీ తలపై చేయి వేసినప్పుడు లోపల శాంతి దిగినట్లు నీవు గమనించి ఉంటావు. ఇది కేవలం భావం కాదు, ఇది శక్తి ప్రసారం. అరచేతులను శక్తి యొక్క అతిపెద్ద మాధ్యమంగా చెప్పారు. అందుకే సాధకులు మంత్రజపం చేసేటప్పుడు చేతులను ప్రత్యేక ముద్రలో ఉంచుతారు. నూనె స్పర్శ ఆ ప్రవాహాన్ని మరింత ప్రఖరం చేస్తుంది. కాని ఇదంతా కేవలం ప్రారంభం. అసలు రహస్యం ఏమిటంటే, నీవు ఈ నాలుగు రహస్య స్థానాలపై రాత్రిపూట నూనె రాసినప్పుడు నీ కలల ప్రపంచం కూడా మారడం ప్రారంభమవుతుంది. కలలు కేవలం మెదడు యొక్క ఆట కాదు, అవి చైతన్య యొక్క లోతైన ద్వారాలు. సామాన్యంగా మనిషి కలలలో చిక్కుకుపోతాడు. కాని శరీరం సమతుల్యమైనప్పుడు కలలలో సందేశాలు రావడం ప్రారంభమవుతాయి. యోగానంద చెప్పినట్లు రాత్రి సమయం ఆత్మ మరియు విశ్వం యొక్క మిలన ద్వారం. ఈ సాధన ఆ ద్వారాన్ని తెరుస్తుంది. ఇప్పుడు నీకు ఒక రహస్యం చెప్తాను. ఆవాల నూనె కేవలం శరీరంపై రాయడానికి మాత్రమే కాదు, అది మనసు యొక్క చీకటిని కూడా కరిగిస్తుంది. దీని నీవు ఒక ధ్యానంగా కూడా చూడవచ్చు. నీవు నెమ్మదిగా నీ పాదాలు, బొడ్డు, చెవులు, అరచేతులపై నూనె రాసినప్పుడు ప్రతి స్పర్శను ధ్యానంగా భావించు. కళ్ళు మూసుకో, గాఢంగా శ్వాస తీసుకో. నూనె కేవలం చర్మంపైనే కాక నీ ఆత్మపై రాస్తున్నట్లు అనుభూతి చెందు. ఆ క్షణంలో నీవు కేవలం నిన్ను స్పర్శించడం లేదు, విశ్వం నిన్ను స్పర్శిస్తోంది. ఈ సాధన నిన్ను ఎక్కడికి తీసుకెళుతుంది? ఆలోచించు. శరీరం రోగముక్తమై, మనసు శాంతమై, ఆత్మ కాంతితో అనుసంధానమైతే జీవనం ఎలా ఉంటుంది? అప్పుడు ప్రతి ఉదయం ఒక కొత్త సూర్యోదయంలా అనిపిస్తుంది. రాత్రి కేవలం నిద్ర సమయం కాదు, అది ఆత్మ కోసం ఒక ప్రయాణ అవకాశం. కాని ఈ ప్రయాణం సులభం కాదని గుర్తించుకో. దీనికి ఓపిక అవసరం. ఒకవేళ నీవు ఈ రాత్రి దీన్ని చేసి రేపు ఉదయం తక్షణ అద్భుతం ఆశిస్తే నిరాశే ఎదురవుతుంది. ఈ సాధన నెమ్మదిగా తన రంగును చూపిస్తుంది. విత్తనం భూమిలో నాటిన తర్వాత వెంటనే చెట్టు కాదు కదా, ఈ ప్రక్రియ కూడా సమయం తీసుకుంటుంది. కాని ఓపిక ఉన్నవాడికి జీవనంలో అద్భుతం తప్పక జరుగుతుంది. ఇప్పుడు నీకు ఒక కథ చెప్తాను. పురాతన కాలంలో ఒక సాధకుడు ఉండేవాడు. అతను రోగాలతో బాధపడుతున్నాడు. మనసులో అశాంతి, జీవనంపై నిరాశ. అతను పర్వత గుహలలో ఒక మహాయోగిని కలిశాడు. యోగి అతనితో అన్నాడు, నీకు ఎలాంటి అరుదైన ఔషధం అవసరం లేదు. నీవు కేవలం రాత్రిపూట నీ నాలుగు రహస్య స్థానాలపై ఆవాల నూనె రాయాలి. ప్రతి స్పర్శను ధ్యానంగా భావించాలి. సాధకుడు నవ్వితూ అన్నాడు, ఇంత సామాన్యమైన విషయం నా జీవనంలో మార్పును తీసుకురాగలదా?
కాని యోగి అన్నాడు, సామాన్యంగా కనిపించేదే అత్యంత లోతైనది. సాధకుడు ఆ ఉపదేశాన్ని పాటించాడు. ఏడు రోజుల వరకు పెద్దగా ఏమీ జరగలేదు. కాని ఎనిమిదవ రోజు అతను తన నిద్ర గాఢమైనట్లు అనుభవించాడు. పద్నాలుగవ రోజు అతని కడుపు తేలికైంది. ఇరవై ఒకటవ రోజు అతని మనసు స్థిరమైంది. నలభైవ రోజు అతను ధ్యానంలో మొదటిసారి లోపల నుండి వచ్చే దివ్య శబ్దాన్ని విన్నాడు. అతను కన్నీళ్లతో యోగికి నమస్కరించి అన్నాడు, నిజంగా సామాన్యంలోనే అసామాన్యం దాగి ఉంది. కాబట్టి ఇప్పుడు నిన్ను అడుగుతున్నాను, ఈ సాధనను నీవు కేవలం ఒక ఉపాయంగా భావిస్తావా, లేక దీన్ని నీ జీవనంలో భాగం చేస్తావా? ఒకవేళ నీవు దీన్ని జీవనంలో భాగం చేస్తే నెమ్మదిగా నీ ప్రతిరోజూ మారిపోతుంది. నీవు నీ శరీరానికి వైద్యుడివి అవుతావు, నీ మనసుకు సంతుడివి అవుతావు, నీ ఆత్మకు సాక్షివి అవుతావు. ఇప్పుడు వచ్చే రాత్రి గుర్తించుకో. అది కేవలం నిద్రించే సమయం కాదు. అది నీ లోపలి దేవాలయంలో దీపం వెలిగించే పవిత్ర సమయం. ఆ దీపం ఆవాల నూనెతోనే వెలుగుతుంది. ఎప్పుడైనా ఆలోచించావా, ఎందుకు పురాతన ఋషులు, యోగులు ఎల్లప్పుడూ రాత్రి సాధన సమయమని చెప్పేవారు? రోజు కాంతి మనలను బయటకు తీసుకువెళ్తుంది, కాని రాత్రి చీకటి మనలను లోపలికి నడిపిస్తుంది. లోపలి ప్రయాణం ప్రారంభమైనప్పుడు మొదట కనిపించేది మన శరీరం. ఈ శరీరం కేవలం ఎముకలు, రక్తం, మాంసంతో తయారైనది కాదు. ఇది శక్తి యొక్క అద్భుత దేవాలయం. ఈ దేవాలయంలో ప్రవేశించే చావి ఆ నాలుగు రహస్య స్థానాలు. వాటి రహస్యం నీకిప్పటికే తెలుసు. కాని ఇప్పుడు ప్రశ్న ఏమిటంటే, ఈ సాధన ప్రారంభమైనప్పుడు దీని మూడు స్థాయిలు ఎందుకు చెప్పబడతాయి? ఎందుకంటే ఏ సాధనైనా దాని ప్రభావం నెమ్మదిగా తెరుచుకుంటుంది. మొదట శరీరంపై, తర్వాత మనసుపై, చివరగా ఆత్మపై. ఈ మూడు స్థాయిలను ఇప్పుడు లోతుగా అర్థం చేసుకుందాం. మొదట శరీరం. రాత్రిపూట నీవు నూనె రాసినప్పుడు మొదట నీకు అనిపిస్తుంది, అలసట తొలగిపోతోంది, నిద్ర గాఢమవుతోంది. పాదాల ఉష్ణం, బొడ్డు యొక్క స్థిరత, చెవుల శాంతి, అలచేతుల ఉష్ణం, ఇవన్నీ శరీరానికి కొత్త సమతుల్యతనిస్తాయి. ఇది మొదటి దశ. దీన్ని శారీరక ఆరోగ్యం అనవచ్చు. ఇక్కడ రోగాలు నెమ్మదిగా కరిగిపోతాయి, రక్తప్రవాహం సున్నితంగా మారుతుంది, శరీరం కొత్త శక్తితో నిండుతుంది. రెండవ దశ మానసిక ఆరోగ్యం. శరీరం సమతుల్యమైనప్పుడు మనసు కూడా శాంతించడం ప్రారంభమవుతుంది. శరీరం అనారోగ్యంతో ఉన్నప్పుడు మనసు కూడా అశాంతిగా మారుతుందని నీవు గమనించి ఉంటావు. కాని శరీరం తేలికగా శక్తివంతంగా ఉన్నప్పుడు మనసు స్వయంగా స్థిరమవుతుంది. అందుకే ఏడు లేదా ఎనిమిది రోజుల తర్వాత సాధకుడికి అనిపిస్తుంది అతని ఒత్తిడి తగ్గుతోంది. అశాంతి, కోపం, చిరాకు ఇవన్నీ నెమ్మదిగా తొలగిపోతాయి. మరియు అత్యంత అద్భుతమైన విషయం ఏమిటంటే, నిద్రలో కలల స్వభావం మారడం ప్రారంభమవుతుంది. మొదట కలలు భారంగా, గందరగోళంగా ఉంటాయి. కాని నెమ్మదిగా అవి శాంతమై ఉజ్వలంగా మారతాయి. కొన్నిసార్లు కలలలో జీవన దిశను మార్చే సందేశాలు కూడా లభిస్తాయి. మూడవ దశ ఆధ్యాత్మిక ఆరోగ్యం. ఇది అత్యంత లోతైన రహస్యమైన స్థాయి. ఇక్కడ సాధకుడు అనుభవిస్తాడు, అతను కేవలం శరీరం మరియు మనసు మాత్రమే కాదు, విశ్వంతో అనుసంధానమైన ఒక శక్తి. ఈ అనుభవం నెమ్మదిగా వస్తుంది. అరచేతులు శక్తితో నిండినప్పుడు చెవుల వెనుక నాడులు తెరుచుకొని లోపలి నాదం వినిపించడం ప్రారంభమవుతుంది. అప్పుడు సాధకుడు మొదటిసారి అనుభవిస్తాడు, అతను కేవలం మనిషి కాదు, ఆత్మ. ఈ అనుభవం అతన్ని రోగాల నుండి దాటి తీసుకెళ్తుంది. ఎందుకంటే అసలు రోగం అజ్ఞానం, స్వయాన్ని తెలుసుకోకపోవడం. ఇప్పుడు నీకు ఒక రహస్యం చెప్తాను. ఆవాల నూనె సాధన కేవలం వ్యక్తిగత ఆరోగ్యం కోసం మాత్రమే కాదు, ఇది ఇతరులకు కూడా కాంతిగా మారగలదు. నీ అరచేతులు శక్తివంతమైనప్పుడు నీ స్పర్శ ఆరోగ్యంగా మారగలదు. ఎవరైనా నీ చేతిని ప్రేమతో పట్టుకున్నప్పుడు శాంతి లభించినట్లు నీవు గమనించి ఉంటావు. ఈ శాంతి శబ్దాల నుండి కాదు, శక్తి నుండి వస్తుంది. నీవు ఈ సాధనను నియమంగా చేస్తే నీ లోపలి శక్తి అంత ప్రఖరమవుతుంది, ఇతరులకు కూడా దాని అనుభవం కలుగుతుంది. అందుకే పురాతన వైద్యులు, సాధువులు కేవలం స్పర్శతోనే రోగాలను తొలగించేవారు. ఇప్పుడు ప్రశ్న ఉద్భవిస్తుంది, ఇది కేవలం ఆవాల నూనెతోనే సాధ్యమా? ఇతర నూనెలు ఎందుకు కాదు? దీని రహస్యం చాలా లోతైనది. ఆవాల గింజ సూర్యుని శక్తి యొక్క వాహకం. దీనిలో అగ్ని మరియు శీతలత రెండూ సమతుల్యంగా ఉన్నాయి. దీనిని నొక్కి నూనె తీసినప్పుడు అది కేవలం భౌతిక ద్రవ్యం కాదు, దానిలో సూర్యుడు మరియు భూమి రెండూ శక్తిగా సంచితమై ఉంటాయి. అందుకే దీన్ని శక్తి యొక్క వాహకం అన్నారు. ఇతర నూనెలు కూడా ఉపయోగకరంగా ఉండవచ్చు, కాని ఆవాల నూనె ఈ సాధనకు అత్యంత సరిపోతుంది, ఎందుకంటే ఇది సమతుల్యతను తెస్తుంది. కాని ఇది గుర్తుంచుకోవటం ముఖ్యం, నూనె కేవలం సాధనం. అసలు సాధన నీ ధ్యానం మరియు విశ్వాసం. నీవు కేవలం నూనె రాస్తే కాని మనస్సులో హాస్యం లేదా సంశయం ఉంటే అది చర్మం వరకు మాత్రమే పనిచేస్తుంది. కాని నీవు దీన్ని శ్రద్ధగా, ఏకాగ్రతగా చేస్తే అది ఆత్మ వరకు చేరుతుంది. యోగానంద చెప్పినట్లు విశ్వాసంతో చేసిన చిన్న కార్యం కూడా అద్భుతం చేస్తుంది. ఇప్పుడు నీవు ఆలోచిస్తావు, ఈ సాధన అందరికీ ఒకేలాగే పనిచేస్తుందా? జవాబు అవును మరియు కాదు. అవును అంటే ఇందులోని శారీరక, మానసిక ప్రయోజనాలు అందరికీ లభిస్తాయి. కాదు అంటే ఆధ్యాత్మిక అనుభవం సాధకుడు లోపలి నుండి సిద్ధంగా ఉన్నప్పుడు మాత్రమే లభిస్తుంది. ఈ సాధన ఒక ద్వారాన్ని తెరుస్తుంది, కాని ఆ ద్వారాన్ని దాటి వెళ్లటం నీ సంకల్పంపై ఆధారపడి ఉంటుంది. ఇప్పుడు మరో లోతైన దిశగా వెళదాం. నీవు ఈ సాధన చేస్తున్నప్పుడు నెమ్మదిగా నీకు నాలుగు స్థానాల నుండి విభిన్న అనుభూతులు కలగడం ప్రారంభమవుతాయి. పాదాలపై నూనె రాయడం వల్ల నీకు భూమితో అనుసంధానం అనిపిస్తుంది, నీవు వేర్లతో కట్టబడినట్లు. బొడ్డిపై నూనె రాయడం వల్ల లోపల స్థిరత వస్తుంది, నీవు కేంద్రంలో ఉన్నట్లు. చెవుల వెనుక నూనె రాయడం వల్ల నీకు లోపలి శబ్దం వినిపించడం ప్రారంభమవుతుంది, విశ్వం నీ చెవిలో గుసగుసలాడుతున్నట్లు. అరచేతులపై నూనె రాయడం వల్ల నీ చేతుల నుండి కాంతి ప్రవహిస్తున్నట్లు అనిపిస్తుంది, నీవు విశ్వాన్ని స్పర్శించగలవని. ఈ నాలుగు అనుభూతులు కలిసి నిన్ను పరిపూర్ణత వైపు తీసుకెళ్తాయి. ఇదే యోగులు ఆరోగ్య యోగం అని పిలిచే మార్గం.
ఇప్పుడు నీకు ఒక దృశ్యాన్ని ఊహించమని చెప్తున్నాను. రాత్రి సమయం, నీవు శాంతంగా పడుకున్నావు. గదిలో సున్నితమైన చీకటి, కాని లోపల ఒక ఉజ్వలం జాగృతమవుతోంది. నీవు నీ పాదాలపై నూనె రాస్తున్నావు. నూనె చర్మంలో కలిసినప్పుడు భూమి నిన్ను తన ఒడిలో లాగుతున్నట్లు అనిపిస్తుంది. తర్వాత బొడ్డుపై సున్నితంగా స్పర్శిస్తావు. అక్కడ ఒక ఉష్ణం ఉద్భవిస్తుంది. అది శరీరమంతా వ్యాపిస్తుంది. తర్వాత చెవుల వెనుక మసాజ్ చేస్తావు. అకస్మాత్తుగా మనసు యొక్క భారం తేలికవుతుంది. చివరగా అరచేతులపై నూనె రాస్తావు. అరచేతులు మెరవడం ప్రారంభమవుతాయి. కాంతి స్రోతస్సులా మారతాయి. ఆ క్షణంలో నీకు అనిపిస్తుంది, నీవు కేవలం శరీరం కాదు, నీవు శక్తివి, కాంతివి, విశ్వం యొక్క అంశమని. ఇదే ఈ సాధన యొక్క చరమ అనుభవం. ఈ అనుభవం నిన్ను కేవలం రోగముక్తం చేయడమే కాక జీవన రహస్యంతో కూడా పరిచయం చేస్తుంది. కాబట్టి ఇప్పుడు నీ నుండే అడుగుతున్నాను, నీవు కేవలం శరీరాన్ని ఆరోగ్యవంతం చెయ్యాలనుకుంటున్నావా, లేక ఆత్మను కూడా జాగృతం చెయ్యాలనుకుంటున్నావా? రెండవది నీ జవాబు అయితే ఈ సాధన నీకు ఒక బహుమానం. ఈ ప్రయాణం దీర్ఘమైనదని గుర్తుంచు. కాని ప్రతి రాత్రి నీవు ఈ సాధన చేసినప్పుడు అది నిన్ను నెమ్మదిగా ఆ అనంత కాంతి వైపు తీసుకెళ్తుంది. అక్కడ రోగం, భయం, మరణం అన్నీ తొలగిపోతాయి. ఎప్పుడైనా ఆలోచించావా, మనిషి యొక్క అతిపెద్ద శత్రువు ఎవరు? రోగం కాదు, దారిద్ర్యం కాదు, దుఃఖం కాదు. మనిషి యొక్క అతిపెద్ద శత్రువు మరచిపోవడం. తను ఎవరో మరచిపోవడం, తనలో అసీమ శక్తి ఉందని మరచిపోవడం, తాను విశ్వం యొక్క అంశమని మరచిపోవడం. ఈ మరచిపోవడమే మనిషిని రోగిగా, దుఃఖితుడిగా, అసహాయుడిగా చేస్తుంది. ఈ పూర్తి ప్రయాణంలో నీవు తెలుసుకున్నావు, రాత్రిపూట ఆవాల నూనెను నాలుగు రహస్య స్థానాలపై రాయడం యొక్క రహస్యం ఏమిటి? పాదాలు నిన్ను భూమితో అనుసంధానం చేస్తాయని, బొడ్డి నిన్ను కేంద్రీకరిస్తుందని, చెవుల వెనక స్థానం నిన్ను లోపలి శబ్దంతో కలుపుతుందని, అరచేతులు నిన్ను శక్తి యొక్క స్రోతస్సుగా మారుస్తాయని నీవు అర్థం చేసుకున్నావు. కాని ఇప్పుడు ఈ సాధనను కేవలం ఒక ఆరోగ్య ఉపాయంగా కాక ఒక జీవన మార్గంగా చూసే సమయం. ఎందుకంటే ఇది కేవలం రోగాలను తొలగించే ఉపాయం కాదు, ఇది నీకు జీవనం ఒక సాధన అని గుర్తుచేస్తుంది. ప్రతి రాత్రి నీవు నూనె రాసినప్పుడు అది కేవలం శరీరాన్ని శాంతపరచడం కాదు, నీవు నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలని, నిన్ను ప్రేమించాలని, నిన్ను విశ్వంతో అనుసంధానించాలని సందేశమిస్తుంది. ఒకవేళ నీవు ఈ సాధనను కేవలం నీకోసం చేస్తే దాని ప్రయోజనం నీకు లభిస్తుంది. కాని నీవు దీన్ని నీ పిల్లలకు, నీ కుటుంబానికి, నీ స్నేహితులకు కూడా చెబితే ఇది ఒక కొత్త అలలా మారుతుంది. ప్రజలు కేవలం ఔషధాలు, ఆస్పత్రులపై ఆధారపడని తమలో దాగి ఉన్న వైద్యుడిని జాగృతం చేసే ఒక సంసారం. ఇదే అసలైన విప్లవం, లోపలి శక్తిని జాగృతం చేయడం. పరమహంస యోగానంద చెప్పినట్లు తన లోపలి శక్తిని గుర్తించిన వ్యక్తికి అసాధ్యమనేది ఏమీ ఉండదు. ఈ సాధన ఆ గుర్తింపు వైపు మొదటి అడుగు. ఇది కేవలం ఆరోగ్యాన్ని తొలగించే ఉపాయం కాదు, ఇది నీకు జీవనం ఒక సాధన అని గుర్తుచేస్తుంది.
ప్రతి రాత్రి నీవు నూనె రాసినప్పుడు అది కేవలం శరీరాన్ని శాంతపరచడం కాదు, నీవు నిన్ను జాగ్రత్తగా చూసుకోవాలని, నిన్ను ప్రేమించాలని, నిన్ను విశ్వంతో అనుసంధానించాలని సందేశమిస్తుంది. ఒకవేళ నీవు ఈ సాధనను కేవలం నీకోసం చేస్తే దాని ప్రయోజనం నీకు లభిస్తుంది. కాని నీవు దీన్ని నీ పిల్లలకు, నీ కుటుంబానికి, నీ స్నేహితులకు కూడా చెబితే ఇది ఒక కొత్త అలలా మారుతుంది. ప్రజలు కేవలం ఔషధాలు, ఆస్పత్రులపై ఆధారపడని తమలో దాగి ఉన్న వైద్యుడిని జాగృతం చేసే ఒక సంసారం. ఇదే అసలైన విప్లవం, లోపలి శక్తిని జాగృతం చేయడం. పరమహంస యోగానంద చెప్పినట్లు తన లోపలి శక్తిని గుర్తించిన వ్యక్తికి అసాధ్యమనేది ఏమీ ఉండదు. ఈ సాధన ఆ గుర్తింపు వైపు మొదటి అడుగు. నీవు దీని శ్రద్ధతో నియమంగా చేస్తే నెమ్మదిగా నీకు అనిపిస్తుంది, రోగం కేవలం శరీర భారం కాదు, అజ్ఞానం యొక్క పరిణామం. అజ్ఞానం తొలగినప్పుడు జీవనం అమృతంగా మారుతుంది. ఇప్పుడు నీకు ఒక చివరి దృశ్యాన్ని వైపు తీసుకెళ్తున్నాను. ఊహించు, రాత్రి సమయం. బయట నక్షత్రాలు మెరుస్తున్నాయి. నీవు నీ పాదాలు, బొడ్డు, చెవులు, అరచేతులపై ఆవాల నూనె రాశావు. శరీరం తేలికగా, మనసు శాంతంగా ఉంది. నీవు నెమ్మదిగా నిద్రలోకి జారుతున్నావు. అప్పుడు నీకు అనిపిస్తుంది, నీవు నిద్రపోతున్నావు కాదు, ఒక కాంతిలోకి ప్రవేశిస్తున్నావు. ఆ కాంతి నిన్ను ఆవరిస్తుంది. అక్కడ రోగం లేదు, భయం లేదు, మరణం లేదు. అక్కడ కేవలం అమృతం ఉంది, కేవలం శాంతి ఉంది. నీవు అనుభవిస్తావు, నేను అక్కడే ఉన్నాను, నేను ఆ కాంతి యొక్క అంశం. ఇదే ఈ సాధన యొక్క చివరి రహస్యం. స్వయంగా గుర్తించడం, ఆత్మను అనుభవించడం, విశ్వంతో ఏకమైపోవడం. కాబట్టి ఇప్పుడు ఈ ప్రయాణం నీ చేతుల్లో ఉంది. ఈ సాధనను కేవలం వినడానికి మాత్రమే కాదు, దీన్ని చెయ్యాలి, జీవించాలి, అనుభవించాలి. చివరగా ఈ జ్ఞానం నీకు విలువైనదిగా అనిపిస్తే, ఈ జ్ఞానం నీ మనసులో కొత్త కాంతిని జాగృతం చేస్తే, దీన్ని నీ వరకు ఆపివేయకండి, దీన్ని ఇతరులకు చేరవేయండి. ఈ వీడియోను లైక్ చేయడం మరిచిపోవద్దు, ఎందుకంటే నీ చిన్న స్పర్శ మమ్మల్ని మరింత ప్రేరేపిస్తుంది. మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయడం మరిచిపోవద్దు, దానివల్ల నీకు మరో లోతైన రహస్యంతో వచ్చినప్పుడు అది మొదట నీకు చేరుతుంది. ఎందుకంటే గుర్తుంచు, ఇది కేవలం ఒక వీడియో కాదు, ఇది ఒక సాధన, ఒక ప్రయాణం. ఈ ప్రయాణంలో నీవు ఒంటరిగా లేవు, మేము అందరం కలిసి ఉన్నాము. కాబట్టి ఇప్పుడు లేచి ఈ రాత్రి నుండే ఈ సాధనను ప్రారంభించు. ఎవరికి తెలుసు, బహుశా ఈ రాత్రి నీ జీవితంలో ఒక అద్భుతం జరగవచ్చు. ధన్యవాదాలు.